క్యాన్సర్ ను ముందుగా గుర్తించి వ్యాధి నుంచి బయటపడేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికను సిద్దం చేస్తుందని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రి నాట్కో క్యాన్సర్ విభాగంలో పిహెచ్సి కమ్యూనిటీ హెల్త్ వైద్యాధికారులకు గుంటూరు జిల్లా స్థాయి క్యాన్సర్ స్క్రీనింగ్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో భాగంగా రెండో రోజు శిక్షణ జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడారు. క్యాన్సర్ లక్షణాలను గుర్తించడానికి ప్రభుత్వం మూడు పద్ధతుల్ని అవలంబిస్తుందని చెప్పారు. మొదటిగా క్యాన్సర్ వైద్య నిపుణులకి వైజాగ్ లో రాష్ట్ర స్థాయిలో వివిధ విభాగాల వైద్యులకు శిక్షణ ఇస్తారని తెలిపారు. రెండో పద్ధతిలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, కమ్యూనిటీ ఆరోగ్య కేంద్రాల్లోని వైద్యులకు క్యాన్సర్ గురించి అవగాహన కల్పించేందుకు శిక్షణ తరగతులు నాట్కోలో నిర్వహిస్తారని అన్నారు. క్యాన్సర్ వ్యాధి శరీరంలోని వివిధ అవయవాలకు సోకుతుందని ఆయన చెప్పారు. క్యాన్సర్ లక్షణాలను ముందుగానే గుర్తించి చికిత్స తీసుకుంటే ప్రాణాపాయం నుంచి బయటపడవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి డిఎంహెచ్ఓ డాక్టర్ శ్రావణ్ బాబు, వివిధ విభాగాల హెచ్ఓడీలు doctor Padmasri, doctor Durgaprasad, doctor Parvathi, doctor Adilakshmi పాల్గొన్నారు.
క్యావిటీ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, అలానే సర్వైకల్ క్యాన్సర్ కానీ, నేనైతే అల్ట్రాసౌండ్ కూడా ఇంక్లూడ్ చేయమని చూస్తూ ఉంటే దాదాపు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళ లెక్కల ప్రకారం క్యాన్సర్ అనేది వాళ్ళ మహమ్మారిలాగా ప్రపంచాన్ని కబళించిన వేళ దాదాపు మనకి సంవత్సరానికి కేసులు ఎలా ఉన్నాయి అనుకుంటే ఇప్పటికీ కొత్త కేసులు దాదాపు 75,000 ప్రతి ఏడాది రిజిస్టర్ జరుగుతూ ఉంది. వాటిల్లో దాదాపు 40,000 మంది చనిపోవడం కూడా జరుగుతూ ఉంది క్యాన్సర్ బాధితులు. అలానే వీటిని కట్టడి చేయడానికి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే మాత్రం నిర్దిష్టమైన ప్రణాళికతో ఒక కాంప్రహెన్సివ్ ట్రీట్మెంట్గా, కాంప్రహెన్సివ్గా విలేజ్ లెవెల్ నుంచి టెరిషరీ లెవెల్ దాకా, టీచింగ్ హాస్పిటల్ దాకా ఒక నెట్వర్కింగ్ క్రియేట్ చేసి కొత్త కేసులను ఐడెంటిఫై చేయటం, వాళ్ళకి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వటం అనేది ఒక ప్రణాళికాబద్ధంగా చేయడానికి నిర్ణయించుకొని లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 శిక్షణ తరగతులు అయితే మాత్రం వీళ్ళకి ఇవ్వటం జరుగుతూ ఉంది. గతంలో గత 2-3 నెలల నుంచి లెవెల్ 1 స్టేట్ లెవెల్లో లెవెల్ 1 ట్రైనింగ్ అయితే మాత్రం చాలామంది డాక్టర్లకి ఇక్కడ టీచింగ్ హాస్పిటల్ నుంచి ఉన్న ఆంకాలజీ ప్రొఫెసర్స్కి, medical oncology, surgical oncology, radiation oncology, general surgery, ENT, అలానే డెంటల్, అలానే ఎస్పిఎం ప్రొఫెసర్ గారు.